ఎండాకాలంలో మీకు అద్భుతంగా ఉపయోగపడే ప్రోడక్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. అయితే ఇప్పుడైతే మనం అయితే కానీ వాటర్ కూలర్ని అయితే మనం ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, బాక్స్ని అయితే అన్బాక్స్ చేద్దాం. సో ఇదైతే కూలర్ అనమాట. మీదనైతే వాటర్ కోసం పైపుని ఇచ్చారు. అలాగే ఇక మనమైతే ఓపెనింగ్ అయితే చేస్తున్నాం అనమాట. బాక్స్ని అన్బాక్స్ చేస్తున్నాం. సో మీరు చూడొచ్చు, ఇదనమాట కూలరు. దీంట్లో వాటర్ పోసుకోండి, వాటర్ పోసుకొని ఆన్ చేసుకోవాలన్నమాట. లేకుంటే నార్మల్ ఫ్యాన్ లాగా ఉంటుంది, వాటర్ పోస్తే కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. సో దీనికైతే కింద చక్రాలు ఇచ్చారనమాట. అంటే అటు ఇటు మనం తిప్పుకోవడానికి, అలాగే వాటర్ పోసుకోవటానికి పైపుని ఇచ్చారు. సో చూడొచ్చు మీరు పైపుని కూడాను. అలాగే ఏసీ ప్లగ్ అనమాట, కరెంట్ పెట్టుకోవడానికి ప్లగ్ అనమాట. సో కింద నీకోండి బూట్లు అనమాట. అంటే అటు ఇటు జడుపుకోవడానికి చక్రాలు ఇచ్చారు కదా, దానికోసం అయితే ఇదన్నమాట ఇవ్వటం జరిగింది. ఇవ్వండి చూసారు కదా, ఇవి చక్రాలు. దీన్ని అయితే ఇప్పుడు మనం అయితే ఇన్స్టాల్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇంకా మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక ప్రతి ఒక్క లైక్ కూడా మా యొక్క ఛానల్కి ఎంతో ఉపయోగకరమైన మేమైతే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. సో చూడండి, ఈ విధంగా అయితే మనం టైర్స్ అయితే మనం బిగించుకొని దీనికైతే కూలర్ని అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు కదా. సో గాలి అయితే మాత్రం ఎలా ఉందో కూడా మనం ఒకసారి చూద్దాం మొత్తం టోటల్ ఇన్స్టాల్ చేశాక. ఈలోపు మీకు ఈజీగా ఉంటుంది కదని చెప్పి ఇదైతే మనం చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నాలుగు చక్రాలు అయితే బిగించడం జరిగింది మనకి. ఇప్పుడైతే కూలర్ లెవెల్ చేసుకుని పెట్టుకుందాం. అలాగే చూసారు కదా, ఇక్కడ డ్రైన్ వాటర్ అనమాట. మనం వాటర్ పోసిన తర్వాత టూ డేస్ అయిన తర్వాత స్మెల్ వచ్చేయకుండా డ్రైన్ చేసుకొని, ఇదైతే ఓవర్ఫ్లో అనమాట. ఒకళ్ళు ఎక్కువ వాటర్ పోసిస్తే బయటకు వచ్చేస్తుంది కదా, అది ఓవర్ఫ్లో కోసం అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇచ్చిన పైప్ ఉంది కదా, ఇదైతే వాటర్ కోసం అనమాట. వాటర్ పోసుకోవటానికి, అంటే దాంట్లో కూలర్లో వాటర్ పోస్తే చల్లగా ఉంటుంది. అలాగే ఇగోండి ప్లగ్ అయితే పెట్టడం జరిగింది. సో ఇగోండి మనమైతే ఇప్పుడు ఆన్ చేసుకున్నాం. వావ్, గాలి అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. సో మీరు చూడొచ్చు, కవర్ ఒకసారి ముచ్చి కవర్ పెడదాం. చూసారు కదా గాలి ఎలా వస్తుందో, ఎగిరిపోతుంది. నేను వాటర్ లెవెల్ కూడా చూసారు కదా ఎంతవరకు పెట్టామన్నమాట. ఈ విధంగా మెయింటెనెన్స్ చేసుకొని వాడుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వాటర్ లేకుండా అయితే కూల్ మోడ్లో పెట్టకూడదు. వాటర్ ఉంటేనే కూల్ మోడ్లో పెట్టాలి, లేకపోతే మోటార్ కాలిపోద్ది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వాటర్ పోస్తేనే కూల్ మోడ్లో పెట్టాలి ఫ్యాన్ అయితే. సో ఈ ఫ్యాన్ అయితే చాలా బాగుంది, అంటే కూలర్ అయితే చాలా బాగుంది. గాలి అయితే చాలా బాగా వస్తుంది. అలాగే ఐస్ వాటర్ వేసుకోవటానికి.